గారు కానీ, లేకుంటే కేటీఆర్ గారు కానీ, లేకుంటే సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, వీళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి కార్యక్రమం చేస్తారు. నేను ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, ప్రభుత్వము పేద ప్రజల పక్షాన ఉంది అని చెప్పడానికి ముఖ్యమంత్రి గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఈరోజు మేము కూడా గత మొదటిసారి హైడ్రా ఎప్పుడైతే యాక్షన్లకు వచ్చిందో, ఎప్పుడైతే నందగిరి హిల్స్లో గుడిసెల దగ్గరికి వచ్చినప్పుడే నేను దాన్ని వ్యతిరేకించాను. వ్యతిరేకించి చెప్పాను, గుడిసెల జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పాను జరిగింది. ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నానంటే, వీళ్ళు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అది నేను తర్వాత మీకు ప్లే చేసి చూపిస్తాను. వీళ్ళు ప్రధానంగా ఈరోజు హరీష్ రావు ఏమంటుండు, ఈటెల రాజేందర్ ఏమంటుండు, ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, ప్రజల్ని భయప్రాంతంలోకి గురి చేయాలి, మీ ఇండ్లు మొత్తం గులగొట్టేస్తారు అని. అయితే ఎక్కడైతే 20 సంవత్సరాల కిందనో 15 సంవత్సరాల కిందనో ఇండ్లు కట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా అప్పుడు బఫర్ జోన్ కిందనో FTL zone కిందనో డిక్లేర్ చేసి ఉంటే వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి నేను కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వాళ్ళ పక్షాన నేను రిక్వెస్ట్ చేస్తా పోయి పర్సనల్గా పోయి వాళ్ళందరికీ అక్కడే మళ్ళీ పునర్వాసం కల్పించాలి. మూసీ నది మీద మాత్రము మూసీ ప్రక్షాళన అవసరం రాబోయే తరాలకు కానీ, లేకపోతే మూసీ గత 20-30 సంవత్సరాల కింద ఒకసారి మూసీ పొంగి పొర్లినప్పుడు అక్కడ ఉన్న గౌలిగూడ డిపో మొత్తం మునిగిపోయింది. అదేవిధంగా మూసీ నాల మీద ఉన్న అందరూ కూడా కొట్టుకోపోయి ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది ఆ రోజుల్లో. కాబట్టి అలాంటి పరిస్థితి మళ్ళీ ఉత్పన్నం కావద్దనేది ఆలోచనతోనే కేసీఆర్ గారే ఒకటి మూసీ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి 10,000 కోట్ల రూపాయలు ఇచ్చి అప్పుడు మూసీ మీద కేసీఆర్ గారు మాట్లాడిన మాట నేను మీకు చూపిస్తాను.
హైదరాబాద్లో అక్రమ కట్టడం కడితే ఖచ్చితంగా కూల్చేయాలి.
మంచి ప్లే చేయండి.